darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. Varmora, Kajaria, Cera tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7 news ప్రేక్షకులకు నమస్కారం. మంగళవారం darshi మండలం తూర్పు చౌటపాలెం ఎస్సీ కాలనీలో రఘురామయ్య అధ్యక్షతన పౌర హక్కుల దినోత్సవ సభ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేజీ నుండి పీజీ వరకు చదువుకునే పేద విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని మౌలిక సదుపాయాలతో పెద్దపీట వేసిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. చౌటపాలెం గ్రామ దళితుల సమస్యలపై రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గం అధ్యక్షులు గర్నెపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ఈ గ్రామంలో ఎస్సీ కాలనీలో మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఉందని, ఆ శాఖకు సంబంధించిన అధికారులు ఈ సమావేశానికి రాకపోవడం దళితులకు మంచినీళ్లు దూరం చేసే పరిస్థితి అధికారులు చూస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అదేవిధంగా గ్రామంలో కరెంటు సౌకర్యం లేక ఎప్పుడో వేసిన పాత స్తంభాలు ఒరిగి దినదిన గండంగా మారుతుందని ఆ ప్రాంత ప్రజలు భయపడుతున్నారని అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. పై సమస్యపై సంబంధిత అధికారులు మాట్లాడుతూ త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని ఈ సమావేశంలో హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో EO RDG Shobhan Babu, ASI Rambabu, ASW office నుండి ప్రతాపరెడ్డి, రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే బండి దేవప్రసాద్, రాచపూడి రాజేష్, రాచపూడి రమేష్, రాచపూడి చిన్న గురువయ్య, సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎం, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొత్త జీవో వస్తుంది చాలా అంటే 50 అబోవ్ ఎస్సీ ఎస్టీ 50% దాటి వస్తుంటున్నారు కాబట్టి అంటే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అది అప్లికేషన్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం సార్. మా గ్రామం నుంచి మేము రాజేష్ ఒక నిమిషం అయ్యా. లాస్ట్ టైం ఇదే మీటింగ్ జరుగుతుంటే మా శ్మశానం గురించి, వాడ గురించి ప్రత్యేకంగా రాసుకున్నారు. రాసుకొని 1 మంత్లో రిక్వెస్ట్ చేస్తామని చెప్పారు. అప్పటి నుంచి ఇప్పటికి కనీసం రిక్వెస్ట్ చేయలేదు సార్. మరి ఈ మీటింగ్లకు ఎందుకు పెడతారనేది మాకైతే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. దయచేసి మీరు ఆఫీసర్ అందరూ వచ్చారు కాబట్టి మీరు రిక్వెస్ట్ చేసిందంటే మా శ్మశాన సమస్య చాలా తీవ్రతగా ఉంది. గత చంద్రబాబు ప్రభుత్వంలో చుట్టూ ప్రహారీ గోడ వచ్చేసి ఎంత బాగా కట్టించారు. కానీ మా సోడపాడు దౌర్భాగ్యం ఫంక్షన్ లేదు, అదే వాళ్ళు లేదు. కాబట్టి ఇప్పుడు సరే దానికి మట్టి తోలిచ్చేసి శ్మశానం చుట్టూ చేసి మాకు చుట్టూ ప్రహరీ గోడ కట్టించేసి చేస్తారని మాకు సార్ రాసుకోండి, సమస్య రాసుకోండి.
సరే.
సార్ మాట్లాడండి సార్. ఏ గారు మీరు లైన్.
అంటే మేము ఊళ్ళోకి వెళ్లకుండా ఇక్కడ 4 సెంటర్లు నీళ్ళు వచ్చేసారు, మేము వాడుకుంటాం సార్, అడ్జస్ట్ చేసుకుంటాం. ఇక్కడ ఓన్లీ డ్రింక్ పర్పస్ చాలా చాలా తీవ్రత ఉంది. మిగతా కొంచెం లేట్ జరిగినా పర్లేదు, కానీ ఈ సమస్య మనకు ఇమ్మీడియట్ గా చేస్తారని అసలు కేవలం ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నందుకే సార్ ఈరోజు మేము మాట్లాడండి.
ఏ గారు ఆయన మాట్లాడండి సార్. ఏ గారు మాట్లాడండి సార్, ప్లీజ్ రిక్వెస్ట్.
సహకరించినటువంటి అధికారులకు, ఈ సభకు వచ్చినటువంటి చౌటపాలెం గ్రామస్తులకు నా ధన్యవాదాలు. అయితే ఇక్కడికి అందరూ అధికారులు, అన్ని డిపార్ట్మెంట్.
కూడా పెన్షన్స్ అంతే ఇంకా స్టార్ట్ కాలేదు, ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ వదలలేదు.
చెప్పండి, పల్లెల్లోకి
దానికి వచ్చేసి చర్మకారులు 40 ఇయర్స్ ఇంతకుముందు ఏజ్ లిమిట్ ఉండేది. తర్వాత వచ్చేసి డప్పు కళాకారులకి 50 ఇయర్స్ అబౌవ్ ఏజ్ వాళ్ళు, అంటే 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, డప్పు మీద ఆధారపడి జీవించే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు మన సచివాలయంలో. ఆ అవకాశం కూడా అందరూ వినియోగించుకోండి. శాఖ తరపున మన darshi లో 3 హాస్టల్స్ అందుబాటులో ఉన్నాయి. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్. అదేవిధంగా ఇంటర్మీడియట్ అంటే 10th ఆ పైన ఇంటర్మీడియట్ కాలేజీ చదివే విద్యార్థులకు కూడా ఒక హాస్టల్ అందుబాటులో ఉంది. బాయ్స్ హాస్టల్ మాత్రమే. 3వ తరగతి నుంచి 10వ తరగతి పిల్లలకి కాబట్టి చదువుకునే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా అందరూ వినియోగించుకోవాల్సిందిగా
సార్. ఈ పంచాయతీలో ఇంతమంది ఉన్నారు. బాబా మనం సాల్మాన్ ఆయన పెట్టి దాదాపు 6 నెలలు మంది
1400 రూపాయలు ఖర్చు పెడతా ఉంది. అదేవిధంగా మెనూలో వీక్లీ 6 టైమ్స్ గుడ్డు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా 3 టైమ్స్ చికెన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాస్మెటిక్ ఛార్జీల కింద కూడా 200 రూపీస్ పర్ మంత్ పే చేస్తూ ఉంది. హాస్టల్స్ కూడా చాలా నీట్గా ఉంచడం జరుగుతూ ఉంది. డైలీ స్టడీ క్లాసెస్ 10th class పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ చూపించడం, పాస్ పర్సంటేజ్ కూడా 87%.
కావాలా. ఊరు మీద పంచాయతీ అయ్యిండు కూడా రెండు కులాల మీద ఊరు రెడ్డి గారు కానీ అన్ని కులాలు వచ్చి రెండు కులాల మీద తీసుకోవాలని చాలా ఇబ్బంది పడుతున్నాం.
అందరం బాగా కలిసి బాగుంటాం ఐక్యంలో.
సరే, దీని గురించి నేను మాట్లాడేసి మ్యాక్సిమం మీకు
అది మంచి సమస్య బాగా.
ఖచ్చితంగా మా పల్లెకి మాత్రం ఊరికి మంచినీళ్ళు సప్లై కంపల్సరీ.
అది త్వరగా అయ్యే విధంగా నేను మాట్లాడి చేయిస్తాను.
మరి వారి యొక్క హక్కులు ఏంటి, వారు ఏ విధంగా ఏదైనా వివక్షకు గురైతే వాటిని ఏ విధంగా మనం మరి వాటి నుంచి పరిష్కారం పొందాలనే విధంగా ఈ సమావేశాల ద్వారా మనం పొందేటువంటి అవకాశం ఉంది.
ఇక్కడ 2 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. ఒకటే పని చేస్తుంది, ఒకటి పని చేయట్లేదు. కొన్ని పోల్స్ కూడా చూడండి, మీ కళ్ళ ముందు కనపడతా ఉంది. అది ఒరిగి ఉంది, అది ఎప్పుడైనా ప్రమాదం జరిగే ప్రమాదం ఉంది. ఇక్కడే కాదు, మీకు అనేక సార్లు స్పందనలు కూడా రద్దీ పెట్టున్నాం. ఆ చివర ఇంటికి అనుకొని ఆ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఎప్పుడు వర్షం వస్తే ఆ ఫైర్ అయ్యేది ఆ ఇంటి మీద పడతా ఉంది. అది మీ శాంసాలు చెప్పాం, రాసిపోయి ఏసే ఇంటి ముందు శాంసాలు చెప్పాం, మీరు దాన్ని రెక్టిఫై చేయలేదు. ఇదే కాదు, ఇక్కడ కొన్ని స్తంభాలు కూడా ఇది బయటికి వేస్తే మనం ఒకసారి తీసుకొచ్చి మీ సమస్యని ఆ బయట నుంచి లాగిస్తే కొంచెం విశాలంగా ఉంటుంది. పైగా రెండోది కొన్ని స్తంభాలు వేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఎస్సీలు పదే పదే మన ఆఫీస్కి వచ్చి తిరగాలంటే మీతో మేము కూడా పడాలి, మాతో మీరు కూడా పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు ప్రత్యక్షం చూడండి, చూసిన తర్వాత మీరు దాన్ని ఎట్లా చేయాలని మనం ఆలోచించి మాకు హెల్ప్ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఏఈ గారిని రిక్వెస్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీరు ప్రత్యక్ష కళ్ళారా చూసారు, ఇది వాస్తవమా కాదని చెప్పిన తర్వాతనే మాకు పనిచేసి పెట్టండి. కాబట్టి దయచేసి మీరు అది చూసిన దాకా ఉండాల్సిన నుంచి కోరుతా ఉన్నాం.
అలాగా స్ట్రీట్ లైట్స్ డే అండ్ night.
మాట మాట రెండు సార్ మీతో ప్రత్యేకంగా కలిశాను, అయినాక మీరు రెస్పాండ్ లేదు, మేడం గారు రారు, ఎవరు ఇక్కడ సమస్య
సరే, ఈ విషయాన్ని మేడం గారికి కూడా నేను దృష్టికి తీసుకెళ్తాను.
సార్? మీరు ప్రత్యేకించి మీ కంట్రోల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి సచివాలయం ఇన్ఫ్రాస్ట్రక్చర్ దయచేసి మీరు దాన్ని ఫాలోఅప్ చేసే వాళ్ళకి అర్హులైన వాళ్ళు పెన్షన్ ఇప్పారు సార్.
ఓకే, తప్పకుండా శాంక్షన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ.
అధ్యక్షులు MEO గారికి, అదేవిధంగా దళిత సేన నాయకులు ప్రేమ్ కుమార్ గారికి, మోషే గారికి, ఇతర ఉన్నతాధికారుల గారికి, సచివాలయ సిబ్బందికి, గ్రామ ప్రజలకి అందరికీ సభకి ఆహ్వానం. ప్రస్తుతానికి పంచాయతీ కార్యదర్శిగా చక్రవర్తి సారు ఒక వారం లీవ్లో వెళ్ళినందువలన ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ వారం పాటు రేపు 1వ తారీఖు మళ్ళీ సార్ జాయిన్ అవుతారు. నేను ఈ 1వ తారీఖు వరకు సెక్రటరీగా విధులు నిర్వహించగలను. రేపు 1వ తారీఖు 6 గంటలకల్లా పెన్షన్కి అందరూ అందుబాటులో ఉండండి. 1, 2 కూడా ఎవరైనా అందుబాటులో లేని వాళ్ళు ఈ పిలిపించేసి రెడీగా ఉండని చెప్పండి. ఎందుకంటే 6 నుంచి 8 వరకు సర్వర్ బాగా వస్తుంది. ఆ టైంలోనే మనం ఎక్కువ తంబులు తీసుకోవటం కానీ అన్ని ఫాస్ట్ జరిగింది. తర్వాత 8 దాటితే అందరూ ఆ సర్వర్ మీద పడతారు కాబట్టి లేట్ అయింది, మళ్ళీ ఒక రోజు డిలే అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందరూ దూరభారం ఎవరైనా ఉన్నా 1, 2 1 2 6 6 కల్లా వచ్చేసేయండి. 6 కల్లా మన వాళ్ళు కూడా ఫీల్డ్లోనే ఉంటారు. మొత్తం పెన్షన్ ఆ రోజు శాంక్షన్ చేసి ఆ రోజు ఇచ్చేది మొత్తం డోర్ టు డోర్.
ఇక్కడ నీళ్ళ సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి ఇంతకుముందు పెద్దలు చెప్పడం నేను విన్నాను. ఇప్పటివరకు జరిగిన లీకేజీలన్నీ రిపేర్ చేశామని చెప్పేసి మన లైన్ మ్యాన్ చెప్పాడు. ఇప్పుడు అక్కడ వాటర్ ఇవ్వడానికి వెళ్తా అంటేనే కూడా నేను ఒక అరగంట ఆగమని చెప్పాను. మీకు ఇంకా ఎన్ని రోజులకి క్లియర్ అయిందమ్మా? ఈ రోజు రేపు నుంచి వస్తాయి, రేపటి నుంచి వాటర్ ఏం ప్రాబ్లం లేకుండా వస్తాయని చెప్పి అన్నారు.
సరే, ఊర్లో దాకా వాటర్ వస్తున్నాయి, ఇక్కడికి మనకి
ఓకే,
పనిలోకి రావట్లేదు సార్.
రావటం
దీనికి సంబంధించి ఏఈ గారు ఇందాకే చెప్పారు, దీనికి ఎస్టిమేషన్ వేసి 83 lakhs estimation వేసి ఉన్నామన్నారు.
నేనేమంటా సార్, ట్యాంకర్ ద్వారా ప్రస్తుతానికి ప్రత్యామ్నాయంగా ఉపయోగిస్తే ఆ తర్వాత మీరు ఎస్టిమేషన్ వేయండి, ట్యాంకర్లు కట్టేయండి, ఇంకోటి చేయండి.
ఓకే సరే, ట్యాంకర్లు అందుబాటులో ఉండే విధంగా నేను ఏఈ గారితో మాట్లాడి దీని గురించి నేను చెప్తాను పై వారికి.
రేపు ఎందుకంటే ప్రతి ట్యాంకర్ పంపించారనుకో, ఇలాగ పోతే పట్టుకుంటారు, ప్రస్తుతానికి వాళ్ళు దర్శి రాకుండా ఉంటారు.
ఓకే సరే, మీకున్న సమస్య నేను ఏఈ గారితో చెప్పేసి ట్యాంకర్లు అందుబాటులో ఉండే విధంగా చేయమని నేను
కనీసం 500 కుటుంబాలు ఊళ్ళో పోయి పట్టుకొని వస్తాం నీళ్ళు.
Sir, ఒక్క నిమిషం.
ఏఈ గారిని కోరుతాను.
లాస్ట్ టైం మాకు ఏ గారు మాట చెప్పారు సార్. లాస్ట్ టైం కలెక్టర్ గారికి రిపోర్ట్ చేసాము మేము. ఏ గారు ఏం చెప్పారంటే ఆర్డర్ 1,00,000 రూపాయలు పెట్టి పైపు పంపు వేసుకుంటే ఆ ట్యాంక్ నుంచి గడ్డ నుంచి పైపు మొత్తం నీళ్ళు ఇస్తామని చెప్పారు.
ఓకే, లోకల్ వర్క్, పంచాయత్ వర్క్.
అది పంచాయతీ సర్పంచ్ కానీ పీడిసి కానీ ఖర్చు పెట్టుకుంటే ఇస్తా ఉన్నారు.
ఓకే
అప్పుడు నిధులు లేవని చెప్పేసి ఇద్దరు సర్పంచ్ ఇద్దరు చేతులు చేశారు.
ఓకే,
అదే ప్రాసెస్ చేసి మీకు కింద వస్తాయి కదా సార్ ప్రస్తుతానికి మాకు.
సరే, దీని గురించి కూడా నేను మాట్లాడి వీలున్నంత వరకు దాన్ని చేసే విధంగా నేను ఓకే
ఎందుకంటే సార్ లేట్ చేయాలి అంటున్నారు. ఆ ప్రాసెస్ ఏందో మరి పక్కన పెడితే ఇది ప్రస్తుతం సింపుల్ ఈజీ కదా. ప్రజెంట్ సార్ ప్రతి పిల్లలు ప్రతి ఆడవాళ్ళు ఊళ్ళోకి నీళ్ళ పోతుంటే ఎంత ఇబ్బంది ఉంటుందంటే అక్కడ నీళ్ళు రాక అలవాటు పడిన తర్వాత మెయిన్ మా ఊర్లో అన్ని సమస్యల కంటే ఎక్కువ వాటర్ సమస్య ఎక్కువ ఉందండి. ఎక్కువ వాటర్ ఇది ఎప్పటి నుంచో వస్తుంది.
ఓకే
అంతకుముందు చిన్న చిన్న ట్యాంకుల కంటే ఎక్కువ పోయినాయి. ప్రస్తుతం మీరు ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిందంటే ఆ సంపు అక్కడ సంపు అన్నారు. అది
ఓకే, అది వేరే జల్జీవన్ మిషన్ ప్రాజెక్ట్.
మేమేమంటే తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్ ప్రోగ్రామ్ చేయండి సార్ ఇక్కడ మాకు.
ఓకే
ఎందుకంటే నీళ్ళు వేసుకుని ఆడ పోతుంటే అందరూ బండి వేసుకుని పోతుంటే ఆడ గంటల గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇది ఒక పొలం ఇక్కడ అది ఒకటి రెండు రోజులు మూడు రోజులు నీళ్ళు రావట్లేదు అక్కడ.
ఓకే,
అది చాలా చాలా ఫేస్ చేస్తున్నారు.
దీని గురించి నేను కన్ఫర్మ్.
మీరు మమ్మల్ని పిలిచకుండా దయచేసి మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోయాను కాకుండా దీన్ని ఇమ్మీడియట్గా రిక్వెస్ట్ చేస్తే ఈ మీటింగ్కి సార్థకత అవుతుంది.
మనకనే కాదు, ఊర్లో వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంది, రైతులకు కూడా ఇబ్బంది.
లేకపోతే ప్రోగ్రామ్స్ వేస్ట్ అయిపోతుంది.
అందుబాటులో ఉండాలి. అదేవిధంగా 5 కిలోమీటర్ల లోపు ఖచ్చితంగా హై స్కూల్ ఉండాలి. ఆ లెక్క చూసుకుంటే మీకు మీ ఊర్లోనే ఉంది హై స్కూల్. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వము మరి విద్య కోసం మరి అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలి. కేవలం పాఠశాల స్థాపించడమే కాకుండా నాడు నేడు రకరకాలైన కార్యక్రమాల ద్వారా ఈ రోజు ప్రతి పాఠశాల కూడా బ్రహ్మాండంగా కళకళలాడుతూ ఉంది. విద్యార్థులందరూ కూడా చక్కగా కూర్చోవడానికి బల్లలు, అదేవిధంగా ప్రతి రూముకు 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్లైట్లు, అదేవిధంగా చక్కగా ఉపాధ్యాయులు, అదే కాకుండా మధ్యాహ్నం భోజనం చక్కగా మంచి మెనూతో వారానికి 5 కోడిగుడ్లు, 3 చిక్కీలు, ఈ విధంగా కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతూ విద్యార్థులకు దగ్గరలో ఎక్కువ దూరం పోకుండా ఏర్పాటు చేసినప్పుడు మరి చదువుకోవడానికి మన బాధ ఏంది, మన విద్యార్థులు చదివించడానికి మన బాధ ఏంది? దయచేసి మన బిడ్డల కోసం ప్రభుత్వం ఈ విధంగా ఖర్చు పెడుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రాప్ అవుట్ లేదనకూడదు. ఇప్పుడు కూడా ప్రభుత్వం బాధ ఏంటంటే ఇంత ఖర్చు పెడుతున్నా కూడా ఇంకా కొంతమంది పిల్లలు బడికి పోలేదంటే అది కొంత చిన్న సమస్యలు ఉన్నాయి. అంటే ముఖ్యంగా మైగ్రేషన్ అనేది ఒక చిన్న సమస్యగా ఉంది. అంటే మనం మరి ఏదైనా నిర్ణీత సమయంలో ఏదైనా పనుల కోసం హైదరాబాద్ పోవడం వల్ల కొంత విద్యార్థులకి ఇబ్బంది జరుగుతూ ఉంది. దాన్ని కూడా మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. అలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా అధిగమించడానికి ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు కూడా చేపట్టబోతా ఉంది. కాబట్టి ఏది ఏదేమైనప్పటికీ విద్యార్థులకి సౌలభ్యంగా ఉండేట్టుగా మనం అంతా కూడా మన కార్యక్రమాలు ఉండాలి, మన విద్యా విధానం ఉండాలి అని చెప్పి ఆ విధంగా మనం మరి రూపకల్పన చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. మరి విద్యార్థులకి ఇంతే కాకుండా ఆర్థికంగా తల్లిదండ్రులు ఇబ్బంది పడతారని చెప్పి వారికి మరి తల్లికి వందనం అనేటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమం ద్వారా మరి ఎంతమంది బిడ్డలు ఉన్నా సరే ఒక తల్లికి, ఇంతకుముందు గతంలో అయితే ఒకరైతే ప్రభుత్వం ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే 15,000 రూపాయలు ఇవ్వడానికి మరి ఆల్రెడీ ప్రకటించింది గవర్నమెంట్. కాబట్టి ఆ విషయాన్ని కూడా తల్లిదండ్రులు గుర్తులో పెట్టుకుని, ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలో చాలా చక్కగా చదువు చెప్తున్నారు కాబట్టి మరి మనం ఖచ్చితంగా విద్యార్థులను చక్కగా చేర్పించుకోవాలని నేను కోరుతున్నాను. మరి ఈ నూతన విద్యా విధానంలో కొన్ని మార్పులు వచ్చినాయి, ప్రభుత్వం కూడా ఆలోచిస్తా ఉంది. 117 GO కొంచెం ఇబ్బందిగా ఉంది. అట్లాంటి చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిష్కరించుకుంటూ విద్యార్థులకు చక్కనైనటువంటి బోధనతో చక్కని వసతితో మనం ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి ప్రతి బిడ్డని కూడా పాఠశాల చాలు. మనం చెప్పినా కూడా ఇంక వాడు ఆగడు. ఇంటర్మీడియట్ చదివాడంటే ఇక డిగ్రీ కానీ ఇంకా ఏదైనా ప్రొఫెషనల్ కోర్సు ఏం చదవాలనేది విద్యార్థి నిర్ణయించుకుంటాడు. కాబట్టి దయచేసి మనం మన గ్రామంలో ఉన్నటువంటి చదువుని మన విద్యార్థులకు కానీ అందించినట్లయితే ఆటోమేటిక్ గా విద్యార్థి ముందుకు పోతాడు. మనం చేసే పొరపాటు ఏంటంటే కనీసం మన గ్రామంలో ఉన్నటువంటి హై స్కూల్ వరకన్నా మనం విద్యార్థులకు 100కి 100% చదివించుకోలేకపోతున్నాం. దయచేసి మరి ప్రభుత్వం ఇంత మంచి లక్ష్యాలతో ముందుకు పోతున్నప్పుడు, మన బిడ్డ కోసం ఈ విధంగా పోతున్నప్పుడు ఖచ్చితంగా చదివించుకోవాలని కోరుకుంటూ, నేను ఇందాక చెప్పినట్టుగా కేవలం అంబేద్కర్ గారు కేవలం కేవలం విద్య ద్వారానే ప్రపంచంలో మరి అన్ని
మన సమస్యని గట్టిగా తీవ్రంగా ఏ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏ గారు మన ఇన్ఛార్జి మేడం గారు గొట్టిపాటి లక్ష్మి గారి దగ్గర ఉన్నారంట. 15 నిమిషాలు ఇక్కడికి వస్తారంట. దయచేసి అప్పటిదాకా మనం అందరూ కూడా వెయిట్ చేద్దాము. ఎందుకంటే సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి సమస్యని అధికారులు అర్థం చేసుకున్నారు కాబట్టి ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి హనుమాన్ ప్రసాద్ గారు, జేఈ గారు, ఆర్డబ్ల్యూఎస్ వారు వస్తున్నారు ఇక్కడికి. కాబట్టి మనందరూ కూడా వెయిట్ చేద్దాము. ఈలోపు మన కరెంట్ ఏఈ గారు మన వేణుగోపాల్ గారు మనకి ఏదైతే సమస్య ఉందో సమస్యను వారి దృష్టికి తీసుకెళ్ళడానికి సారు ఇక్కడ ఏదో పనులు జరుగుతున్నాయి అంట, కరెంటు పనులు. కాబట్టి అవి కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఉన్న ముఖ్యమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ గ్రామ పెద్దలు కానివ్వండి, పార్టీ పరంగా కానివ్వండి, ఇంకో దానికి కానివ్వండి, కుల సంఘాలకు కానివ్వండి, ఏ గారికి సమస్యను వివరించమని చెప్పేసి ఈ సందర్భంగా మనల్ని
కనీసం మన దగ్గరికి వచ్చినప్పుడల్లా మీ సమస్యలు తెలిపి మాకు తీర్చుకునే మార్గం చేసుకోండి. ఇది నేను ముఖ్యంగా మా రెవెన్యూ తరఫున ఏమైనా సమస్యలు ఉంటే రేషన్ కార్డులు కానీ పాస్బుక్లు కానీ ఇళ్ల స్థలం
మాకు ఇళ్ల స్థలాలు వస్తాయి. ఇక్కడ మా ప్రభుత్వం ఇళ్ల స్థలాలు గతంలో అక్కడ వాగు దగ్గర చూపించారు, అది తాత్కాలికంగా నిలిపేసిపడింది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ కుటుంబాల్లో ఒక్కొక్క ఇంట్లో 4 కుటుంబాల సంసారాలు చేస్తున్న చిక్కుబాటు చేస్తూ ఆలోచించండి.
ఒక్కొక్క ఇంట్లో 4-5 ఫ్యామిలీలు పంపుతున్నారు.
ఇప్పుడు ప్రభుత్వం వారు ఇంతకుముందు సెంటున్నర స్థలం అన్నారు.
ఇంత బాధాకరము. ఇక్కడ మీరు ఎన్ని ఇల్లు స్థలాలు ఇచ్చారు చెప్పండి.
రే ఇంత
మీరు గతంలో ఇక్కడ ఎన్ని ఇళ్ళ స్థలాలు ఇచ్చారు చెప్పాలి.
చూసి రికార్డులు తీస్తాం.
చెప్పాలి అంతే, మాకు చెప్పాలి, మాకు చెప్పాలి సార్.
దానికి సంబంధించిన సబ్జెక్ట్ నాది కాదు కాబట్టి కనుక్కొని చెప్తాము.
సార్ చెప్పాలి సార్, అట్లే కాదు, చెప్పాలి, మీరు మీరే రెస్పాన్సిబిలిటీ చెప్పండి.
మీ డిపార్ట్మెంట్ మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలా?
ఇప్పుడైతే లేని ఇంటి స్థలం లేనటువంటి ఎవరైనా ఉంటే 3 సెంట్లు స్థలం ప్రస్తుత ప్రభుత్వం ఇస్తుంది. పల్లెటూర్లలో అయితేనే 3 సెంట్లు, టౌన్లలో అయితేనే 2 సెంట్లు. దానికి మీరు అర్హులైన వాళ్ళు తచ్చినటువంటి మిగతా దానికి సంబంధించిన సర్టిఫికేట్ తెచ్చి పెట్టుకుని ఉంటే మన విఆర్ఓ గారికి ఇచ్చినటువంటి తగు చర్యలు తీసుకుంటారు. ప్రభుత్వం ఇప్పుడే చెప్పింది, నిన్న చెప్పింది జీవో నెంబర్ ఇచ్చి, దాని ప్రకారం మీరు ఫాలో అయ్యి అవి పెట్టుకొని లబ్ధి పొందాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
Thanks.
25 20 పెట్టారు.
గతంలో మేము ఇక్కడ అర్హులైన కొంతమంది పేర్లు మీరే కంప్యూటరేషన్ చేసి సచివాలయం పంపించారు. ఇక్కడ సచివాలయం హెల్పర్ అసిస్టెంట్ ఇక్కడ సహకరింపోవట్లేదు. సహకరింపోగా అర్హులైన వాళ్ళకు కూడా ఇలాంటి పరిస్థితి ఈ పంచాయతీలో ఉంది. ఎందుకంటే మీకు అనేసార్లు చెప్పారు, ఏసీ మేడం గారు రిఫర్ చేశారు ఈ సచివాలయానికి. కానీ ఇప్పుడు కూడా ఈ రోజు ప్రభుత్వం మారినా కానీ ఈ రోజు కూడా అర్హులైన వారికి డప్పు కళాకారు పింఛను, చర్మకారులకి పింఛను ఇవ్వకపోవటం అంటే ఎంత బాధాకరం. దాని మీద ఆధారపడే వాళ్ళే పెట్టాము ఆ రోజు. మీకు ఆ రోజు మీరే కంప్యూటర్ చేసి సచివాలయం మన హెల్పర్ అసిస్టెంట్ ఫోన్ చేసి చెప్పారు, అయినా పని కాల. నాకు ఆన్సర్ చెప్పండి ప్లీజ్.
ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీలకి చట్టం ఒకటి ఉంది. ఆ చట్టాన్ని ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ బలోపేతం చేసింది. ఆ చట్టం గురించి మీకు తెలుసుకుంటాం కోసం మీరు యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ సెర్చ్ చేసినా కానీ తెలిసి ఆ చట్టం గురించి తెలుసుకొని మీకున్న హక్కుల్ని తెలుసుకోండి. మీకు ఏదైనా అన్యాయం జరిగితే, నాకు ఈ రకమైన అన్యాయం జరిగింది, దీని మీద ఏం చేయాలి, ఏ రకమైన న్యాయం చేయాలి, న్యాయం తీసుకోవాలి అని చెప్పేసి మీకే తెలుస్తుంది. ఈ రోజు నా సెల్ ఫోన్ ఉంటే మీ పిల్లోడికున్నా కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికున్నా కానీ చట్టం అంతా కూడా యూట్యూబ్లో గూగుల్లో అన్నీ తెలుస్తూ ఉన్నాయి. తెలుసుకొని మీకు ఎంతవరకు న్యాయం జరగాలో అంతవరకు న్యాయం జరిగేటట్టు పోరాటం చేయండి. దానికి పోలీసులు ఖచ్చితంగా సహకరిస్తారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.